నాయందు మీకు సమాధానము యోహాన్సు వార్త పదహారవ అధ్యాయం ముప్పైమూడవ వచనం సంతోషానికీ ధన్యతకూ తేడా ఉంది అపస్త్రుడైన పౌలు చెరసాల బాధలు త్యాగాలూ భరించలేనంతగా అనుభవించాడు అయితే ఇవన్నీ ఉన్నప్పటికీ ఆయన ధన్యతనుందాడు ఈ పరిస్థితిలో యేసు చెప్పిన నవధన్యతలు పౌలు జీవితంలో నెరవేరాయి ఒక ప్రఖ్యాత వయోలిన్ కళాకారుడు ఎప్పటిలాగానే ఒకరోజు తన సంగీత కచేరీలో ఒక అంశాన్ని ముగించి అందరూ ఆనందంతో చప్పట్లు కొడుతుంటే హఠాత్తుగా తన వయోలిన్ వంక చూసుకున్నాడు అది తన స్వంత వయోలిన్ కాదు ఎవరిదో పాతది ఒక్క క్షణం అతని గుండె గతుక్కుమంది వెంటనే ప్రేక్షకుల వైపుకి తిరిగి పొరపాటు జరిగిపోయిందని ఇప్పటిదాకా తాను వాయించిన వయోలిన్ తనది కాదని చెప్పాడు వెంటనే తెర వెనుకకు తన వయోలిన్ వించిన చోట వెతికాడు అప్పుడతనికి తెలిసింది ఎవరో తన వయోలిన్ దొంగిలించి దాని స్థానంలో మరొక పాత వయోలిన్ ఉంచారని మళ్లీ వెనక్కి తిరిగి ప్రేక్షకుల ఎదుటికి వచ్చి వాళ్ళను ఉద్దేశించి ఇలా అన్నాడు సోదర మళ్ళారా సంగీతం అనేది వాయిద్యంలో ఉండదు ఆత్మలో ఉంటుందని ఇప్పుడు మీకు నిరూపిస్తాను ఆ పాత వయోలిన్తోనే ఇంతకు ముందెన్నడూ వాయించినంత మధురంగా సంగీతం వినిపించాడు ఆ నుండి వెలువడే సంగీతనాదాలకు ప్రేక్షకుల ఆనందపారవస్యానికి అంతులేకుండా పోయింది వారందరి కరతాళధ్వనంతో ఆ హాలు మారుమిరుగిపోయింది ఆ రోజున ఆ కళాకారుడు సంగీతం వాయిద్యంలో ఉండదు కాని కళాకారుని ఆత్మలోనే ఉంటుందని నిరూపించాడు నీ కూడా ఇదే ఈ నాటక నాటకరంగంపై నిలిచి మనుషులందరి ఎదుట సంగీతం మురోగించటం అనేది బాహ్య పరిస్థితులమీద మీద ఆధారపడి ఉండదని అది కేవలం నీ ఆత్మలోనే నిలిచి ఉంటుందని నిరూపించాలి హృదయంలో నెమ్మది నెలకొంటే భయపీడితవు తుఫాను రాత్రిలో మనోహర సౌందర్యం కోచరిస్తుంది చీకటి నీకు దారి చూపుతుంది ప్రాణమున్న ప్రతీదీ జయధ్వని చేస్తుంది నీ హృదయంలో శాంతి ఉంటే శిలలు తరువులూ మహిమను ప్రతిబింబిస్తాయి